ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ నెగిటివ్ థాట్స్ని మీరు ఈజీగా మీ నుంచి తొలగించుకోవచ్చు. సహజంగా ప్రతి మనిషికి ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు Negative Thoughts అనేది ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. మరి వాటిని తొలగించుకోవటం ఎలా అంటే మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, కానీ అంత ఈజీగా నెగిటివ్ థాట్స్ని తొలగించుకోలేము. కానీ నేను చెప్పినట్టుగా ఈ చిన్న క్రియ చేసి చూడండి, ఈజీగా మీ Negative Thoughts నుంచి మీరు బయటపడచ్చు. ఎప్పుడైతే మీలో Negative Thoughts బయట వదిలేశారో ఆటోమేటిక్గా పాజిటివ్ థాట్స్తో మీరు ముందుకు వెళితే మీ జీవితంలో మీరు ఏది మేనిఫెస్టేషన్ చేస్తే అది ఈజీగా జరుగుతుంది. సహజంగా మనిషిని మీరు కోరిన కోరికలు తీరకపోవడానికి కారణం ఏంటి అని అంటే మీలో ఉన్న నెగిటివ్ థాట్సే. మరి ఆ నెగిటివ్ థాట్స్ని ఎలా జయించాలి అని అంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు వచ్చిన ఆలోచనల్ని ఒక పేపర్ పైన పెన్నుతో రాసుకోండి. ఆ రాత్రి పడుకునేటప్పుడు ఈ ఆలోచనలు రాసిన తర్వాత ఏది కరెక్టు, ఇప్పుడు మనం ఉన్న స్థితికి మనం ఎలా ఆలోచించాలి, ఈ వచ్చిన థాట్ కరెక్టా కాదా అని మీకు మీరే దానిపైన పరిశోధన చేసి ఇది కరెక్ట్ కాదు అనుకుంటే దాన్ని ఇంటూ కొట్టండి. ఇలా ప్రతిరోజు కూడా ఇలా తొమ్మిది రోజుల పాటు ఒక నియమంగా ప్రతిరోజు వచ్చే థాట్స్ని ఒక పేపర్ పైన రాసుకుంటూ దాంట్లో మీకు ఏది కరెక్ట్ అనిపించిందో దానికి టిక్ పెట్టుకుంటూ, ఇది కరెక్ట్ కాదు అన్నదానికి ఇంటూ మార్క్ పెట్టుకుంటూ ఉండండి. ఆటోమేటిక్గా మీరు గమనిస్తున్నారు, మీ మైండ్ సెట్ని మీరు గమనించగలుగుతున్నారు అని మీకు తెలిసిపోతుంది. ఎప్పుడైతే మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ని మీరు గుర్తించగలిగారో క్రమక్రమేపీ మీలో Negative Thoughts తగ్గిపోతూ ఉంటాయి. అలాగే ఒక పేపర్ పైన రాసి ఆ థాట్స్ని దాన్ని ఎప్పుడైతే మీరు గుర్తి గుర్తించగలిగారు కదా, ఆ రోజు నుంచి let go చేయండి. నేను ఈ థాట్స్ నుంచి నేను ఈ రోజు నుంచి దూరంగా ఉంటాను, ఇది నాకు సంబంధించింది కాదు, ఈ థాట్ నాకు సంబంధించింది కాదు అని చెప్పి మీ మైండ్కి గైడ్ చేయండి. ఇలా చేస్తూ రోజు ఒక అరగంట ధ్యానం చేస్తూ ఉంటే పాజిటివ్ థాట్స్ మొదలవుతాయి. ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ని పదే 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 మీరు మనసులో జపిస్తూ ఉంటారో, తలుచుకుంటూ ఉంటారో, క్రమక్రమేపీ మీ Negative Thoughts మీ నుంచి దూరం అవుతాయి. మీరు పాజిటివ్గా ఉండగలుగుతారు. ఏదైనా మనం మేనిఫెస్టేషన్ చేయాలి అంటే పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి, పాజిటివ్ థాట్స్ ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి. ఇలా ఇది ఎప్పుడు వస్తుంది మనకి పాజిటివ్ వైబ్రేషన్ అంటే, ప్రతి నిమిషము కూడా మనం పాజిటివ్ థాట్స్ని గుర్తించినప్పుడు ఆ పాజిటివ్ థాట్స్లో మీరు ఉంటూ ఉంటే, దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, మీరు కోరిన కోరికలు తీరినట్లుగా భావన చేస్తూ ఉంటే, మీ అంతర్చేతన మనసును నమ్మిస్తూ ఉంటే తప్పకుండా మీకు మీకు ఏదైనా జరిగి తీరుతుంది. సహజంగా ప్రతి మనిషి ఉదయం నుంచి ఏదో ఒక నెగిటివ్ థాట్స్లో జపం చేస్తున్నట్లుగా అదే తలుచుకుంటూ ఉంటాడు. నిన్న జరిగిందో మొన్న జరిగిందో, దానివల్ల మనకి యూనివర్స్ అదే రిటర్న్ గిఫ్ట్గా ఇస్తుంది. మరి ఈ చిన్న సూత్రాన్ని పాటించి ఈ రోజు నుంచి మీ నెగిటివ్ థాట్స్కి చెక్ పెట్టండి. మీ జీవితంలో ఉన్నత ఫలితాలు వస్తాయి, ఉన్నతంగా ఆలోచించగలుగుతారు. మీకు తెలియకుండానే మీ మేనిఫెస్టేషన్ జరిగిపోతూ ఉంటుంది. ముందు మిమ్మల్ని మీరు గుర్తించండి. నేను ఏం చెయ్యాలనుకుంటున్నాను అనేది ఒక క్లారిటీ మీకు ఉండాలి. ఒక పేపర్ పైన మీరు రాసుకుని నేను మంత్లీ గోల్స్, అలాగే ఇయర్లీ గోల్స్, అలాగే నా లైఫ్ గోల్స్ అనేది ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం మీరు తప్పిస్తూ ఉండాలి, ప్రతినిత్యము కసితో ఉండాలి. దానికోసం మీరు ఒక్కసారి ఫెయిల్యూర్ ఎదురైనా కూడా దాన్ని టేక్ it ఈజీగా తీసుకుని అదొక లెసన్ లాగా భావించి, అదొక టీచింగ్ లాగా భావించి మీరు ముందుకు వెళితే జీవితంలో మీరు సక్సెస్ అయి తీరుతారు. ఎంతోమంది ఇలాంటి ఫెయిల్యూర్స్ వచ్చిన తర్వాత అద్భుత విజయాలు సాధించిన వారు కోకొల్లలుగా ఉన్నారు. మనకి ఫెయిల్యూర్ రాగానే జీవితమే పోయినట్లుగా మనం ఏమీ సాధించలేము అనే ఒక నిరాశతో ఉండిపోతూ ఉంటాం. ఇప్పుడు వరకు మన మీరందరూ చేసింది అదే. కాబట్టి ఈ రోజు నుంచి ఒక ఫెయిల్యూర్ మన సక్సెస్కి ఒక పునాది లాంటిది, ఒక మెట్టు లాంటిది అని చెప్పి మీరు భావన చేసి ఫెయిల్యూర్ వచ్చిన కొద్దీ మీలో కసి పెరగాలి, దాని పట్టుదల పెరగాలి, మీరు సాధించాలి అనే దృక్పథంతో మీరు ముందుకు వెళితే తప్పకుండా మీరు విజయం మీకు వరించి తీరుతుంది. ఆ కావాలంటే ఆచరించి చూడండి, దాని ఫలితం మీకే తెలుస్తుంది. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను JKR గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షలు కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత మూడు కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఇట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశ్శాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.